ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
సాధ్యమని చెప్పి ప్రతి మీటింగుల్లో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు అని చెప్పి వేదికల పైన మాట్లాడుతూ వేదికల కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీలతో, గూండాలతో నా అక్క చెల్లెల్ని అత్యాచారం చేయిస్తావు, నా ఎస్సీలని వేదిక మీద మాట్లాడతావు, డాక్టర్ సుధాకర్ సుధాకర్ లాంటి వాళ్ళని నడి రోడ్డు మీద చిత్రహింసలు పెట్టి చంపిస్తావు, వేదిక మీద నా ఎస్సీలని మాట్లాడతావు, నా సోదరుడు వరప్రసాద్ని పోలీసుల సమక్షంలో శిరోమండనం చేయిస్తావు, నా ఎస్సీలని వేదికల మీద ఓట్ల కోసం మాట్లాడతావు, నీ సొంత నియోజకవర్గంలో దళిత మహిళని అత్యాచారం చేస్తే కనీసం నోరు మెదపలేనటువంటి కుల ద్రోహివి, దళిత ద్రోహివి. నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను, వీడొక దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. వీడు అని ఎందుకంటా ఉన్నానంటే ఐదు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో భారతదేశంలోనే దళితుల్ని చిత్రహింసలు పెట్టి దాడులు, హత్యలు, అత్యాచారాల్లో నెంబర్ వన్ లో ఉందంటే ఈడంత దళిత ద్రోహం ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి పేపర్లలో సామాజిక న్యాయం అని మాట్లాడుతూ తన సొంత సామాజిక వర్గానికి దాదాపు దాదాపు వెయ్యి నామినేటెడ్ పదవులు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీ కళ్యాణ దుర్గంలో మీ కళ్యాణ దుర్గంలో ఒక మంచి వ్యక్తి సురేంద్ర బాబు, నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అన్నతో సంబంధం ఉంది. ఏ రోజు కుల వివక్షతను నేను ఆయన దగ్గర చూడలే. నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. కొంతమంది రాజకీయాల్లోకి సంపద కోసం వస్తారు, కొంతమంది సంపాదించింది సమాజ సేవ చేయడానికి వస్తారు. ఆ రెండో కోణం సురేంద్ర బాబు గారిది. ఆయన ట్రస్ట్ ద్వారా వ్యక్తిగతంగా ఇరవై సంవత్సరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అనేక సేవా కార్యక్రమాలు సొంత డబ్బుతో చేసినటువంటి వ్యక్తి సురేంద్ర బాబు గారు. మంచి మనిషి, మీరందరూ ఆశీర్వదించి రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేని మెజారిటీని సురేంద్ర బాబు గారికి ఇస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ కొంతమంది టికెట్లు రాలేదనో లేదా అవకాశాలు లేవనో పార్టీలు మారేటువంటి వ్యక్తులు ఉంటారు. కొంతమంది కొంతమంది మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీకి సురేంద్ర బాబుకు సంబంధం లేదని. రెండు వేల నాలుగులో చివరి నిమిషంలో నామినేషన్ చివరి నిమిషంలో అనంతపురం అర్బన్ టికెట్ని వేరే వాళ్ళకి ఇస్తే త్యాగం చేసి మౌనంగా ఉన్నాడు తప్ప రోడ్డెక్కి ధర్నాలు చేయలే. పంతొమ్మిదిలో కళ్యాణ్ దుర్గం టికెట్ పది రోజుల ముందు ఇచ్చి క్యాన్సిల్ అయితే మౌనంగా పార్టీ కోసం త్యాగం చేశారు తప్ప రోడ్లెక్కి ధర్నాలు చేయలే. ఉండొచ్చు, టికెట్ రాని నాయకులకు ఆవేదన ఉండొచ్చు. నేను చెప్తానా, ఒక మాదిగ బిడ్డగా చంద్రబాబు నాయుడు గారు నాకు మూడు నియోజకవర్గ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఈరోజు మా దళిత సోదరుల మధ్యలో ఈరోజు నేను అందరి మధ్యలో కూర్చోవడం, రాజు గారు అధ్యక్ష ఎంఎస్ రాజు గారు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఈ సభకు ప్రజలు తండోపతండాలుగా రావడం, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఇతర నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా అమ్మలకి, అక్కలకి, నా తమ్ముళ్ళకి, సోదరులకి, సోదరీమణులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఎప్పుడైతే నేను అంబేద్కర్ విగ్రహం ఎక్కడైతే కనిపిస్తుందో నా మనసులో ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఇంత రాజ్యాంగాన్ని నిర్మించాడు, మనం అంత పెద్ద వ్యక్తిని ఎప్పుడు కూడా నా జీవితంలో గర్వించ మన మన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన గర్వించదగ్గ వ్యక్తి. ఆయన ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగించాలనేది నా మనసులో ఎప్పుడు అనుకునేవాడిని. ఇప్పుడు నా అవకాశం రాబోతుంది. మన చట్టసభల్లో అవన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన సమయం. నాకు తోచినంత వరకు ఈ నియోజకవర్గంలో చాలామంది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇతర కులస్తులు ఎవరైనా కావచ్చు, చాలా కష్టాల్లో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ రోడ్లు సదుపాయాలు కానీ, ఇక్కడ తాగడానికి కానీ, సేద్యానికి కానీ, ఏ మంచినీళ్ళు కానీ, సేద్యం కానీ ఏది నీళ్లు లేవు. అలాగే ఇక్కడ ఉపాధి లేదు. ముఖ్యంగా యువతకి ఎంతోమంది మన ఎస్సీ విద్యార్థులు, విద్యార్థినీలు వాళ్ళు ఒక రకంగా చదువుకుంటే వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడికి ఈ నిధులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ కోత పెట్టడం జరిగింది. మనకు రావాల్సిన, మీకు రావాల్సిన ఏవైతే ఇరవై ఏడు పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయడము లేదా అమలు చేయకపోవడము, ఆయన ఏదైతే అనుకున్నాడో అందరూ ఈ ఐదేళ్లలో చితకబడిపోయారు. ఆర్థికంగా చితకబడిపోవడానికి, వాళ్ళు మానసికమైన క్షోభ అనుభవించడానికి మన సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కారణమని మీ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు మనం ఒకటే ఒకటి మన ముందున్న అస్త్రం ఓటు. ఆ ఓటును మన ఎలాగో సద్వినియోగం చేసుకోవాలి. నేను ఒకటే మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నా, నమస్కరిస్తున్నా. మీ ఓటు రోజు మాత్రం ప్రతి ఒక్కరు కూడా మీరు మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సైకిల్ గుర్తుకు ఓటేస్తారని, సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తున్నా. ఎప్పుడైతే నేను అసెంబ్లీకి వెళ్తానో ఖచ్చితంగా మీలో ఒకటిగా ఇక్కడే నేను చిరస్థాయిగా ఉండిపోతాను. నేను ఇక్కడే ఇల్లు నిర్మించుకుంటున్నాను. అన్ని చో ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. అన్ని విషయాల్లో కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాను.
మీరు ఎవరైనా ఏదైనా మీకు సమస్య వస్తే మీరు డైరెక్ట్గా కూడా నా దగ్గర రావచ్చు, ఏ ఏ ఇబ్బంది లేదు. మీకు అందుబాటులో ఉన్న నాయకులు కావచ్చు, అందుబాటులో నాయకులు లేకపోతే మీరే రావ వచ్చి నాతో కలవచ్చు. మీరు ఏ విధమైన అపోహ పెట్టుకోవద్దండి, ఈయన ఏదో వస్తాడు వెళ్ళిపోతాడని. నేను ఇక్కడే ఉండి ఇక్కడే మీలో ఒక్కడిగా ఉండి మీ సమస్యలతో పాటు ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయడానికే వచ్చాను తప్ప ఇక్కడేదో భూ కబ్జాలు చేయడానికో, లిక్కర్ మాఫియా చేయడానికో, శాండ్ మాఫియా చేయడానికో రాలేదు. సోదరి సోదరి మనాల, నిజంగా మీరు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, ఈ నియోజకవర్గంలో మీలో ఒకటిగా నన్ను చేర్చుకుంటారని ఈ సభాముఖంగా మీ మీ నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి, మన చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప నాయకుడు, ఎంతో సౌమ్యుడు. ఆయన్నే యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు ఈ సైకో జగన్ రెడ్డి. ఆయనకు అయిపోయింది ఆయన కాలం. రాబోయేది మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అరవై రోజుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ప్రజలారా, ఒక్కసారి మీరు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. అలాగే ఇప్పుడు వేదిక మీద ఉన్న చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరైనా సమయం చాలా తక్కువ ఉంది, అందరూ ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన్నించాల్సిందిగా అందరూ కోరుతున్నా. మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంతమంది మన దళిత సోదరులందరూ స్టేజ్ మీద ఉండడం నిజంగా నాకు చాలా ఆనందం ఉంది. మన ఎంఎస్ రాజు గారు నాకు ఎంఎస్ రాజు గారు.